హలో ఎవ్రీవన్, నేను చేసిన egg curries అన్నీ మీకు చాలా ఇష్టం కదా! సో అందుకే ఈరోజు మీకు నేను simple and tasty egg tomato masala curry చేసి చూపించబోతున్నాను. బ్యాచులర్స్ అయినా ఈజీగా చేసుకోగలరండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాయిల్డ్ eggs తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టిన వాళ్ళు ఏమవుతుందంటే మసాలా అంతా egg లోపల వెళ్తుంది. egg తిన్నప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. జస్ట్ ఇలా మరీ ఎక్కువగా డీప్గా కట్ చేసుకోకండి, అవి పీసెస్గా కట్ అయిపోతాయి. సో ఇలా కట్ చేసిన తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ కారము, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ బాయిల్డ్ eggs వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఈ eggs కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట. పై లేయర్ అనేది మీకు గోల్డెన్ కలర్లో కనిపించాలి, అప్పటి వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత eggs అన్ని తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి అవసరమైతే, లేదనుకోండి అదే ఆయిల్లో చేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్క పది సెకండ్స్ ఫ్రై చేసుకోండి. తర్వాతే మీరు ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం టమాటో పేస్ట్ రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు మీడియం సైజ్ టమాటోలు తీసుకున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయలు చూడండి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసాక ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒక్క థర్టీ సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాతే ఈ టమాటో పేస్ట్ వేసేసుకోవాలి. వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే మీరు ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. అలా వేసుకున్నారనుకోండి టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి అనమాట. ఒక టూ టీ స్పూన్ కారం, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. ఇలా మసాలాలన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకొని వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఆరు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి ఆయిల్ సపరేట్ అయిపోయింది, టమాటోస్ కూడా చక్కగా కుక్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా eggs అన్ని వేసుకొని ఒక మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా eggs కి బాగా పట్టాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత మీరు కొంచెం వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వేసుకున్నానండి. గ్రేవీ కొంచెం థిక్గా ఉంటే నాకు ఇష్టం, అందుకే అలా వేసుకున్నాను. మీరు కొంచెం గ్రేవీ పలాచగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. బట్ గ్రేవీ థిక్గా ఉంటేనే రుచిగా ఉంటుంది egg curry. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది కదా. లాస్ట్లో మీరు కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది simple egg tomato masala curry. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ అండి చేయడము. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోగలరు. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చిందనుకోండి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.